హాయ్ అండి, ఈరోజు nuvvula chikki తయారీ విధానం చూద్దాం. ఇందుకోసం నేను వచ్చి ఒక 200 గ్రాముల దాకా తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఇవి ప్యాన్లో వేసుకొని చక్కగా ఇలాగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి కాస్త కలర్ మారి మంచి వాసన వచ్చేంత వరకు ఇలా వేపుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ అనేది అయితే మారింది. సిమ్లోనే పెట్టుకొని చక్కగా ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకునేవన్నీ ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసుకోండి. మాడితే మళ్ళీ రుచి మారిపోతుంది. తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న ఈ కప్పు ఉంది కదండి, దీనికి 3/4 కప్పు నేను బెల్లం తీసుకున్నాను. చూస్తున్నారు కదా, 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా పటిక బెల్లం అంటే మిశ్రీ కలకండ అనేది వేసుకుంటున్నానండి. ఇది మీరు దంచి బాగా పొడిలాగా వేసుకోండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం పెద్ద పలుకులుగా వేయడం వల్ల అది కరగడానికి టైం పట్టింది. మీరైతే దంచి వేసుకోండి. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి చిక్కీ అనేది కొంచెం గట్టిగా షాప్లో మనకి అమ్మే చిక్కీలు ఎలా ఉంటాయో అలా వస్తాయండి. సో దీన్ని మాత్రం దంచి వేసుకోవడం మర్చిపోకండి. ఇందులోకి 2 స్పూన్ల నీళ్ళు అనేది పోసి బెల్లాన్ని అంతా చక్కగా ఇలా కరగబెట్టేసుకోవాలి. పటిక బెల్లం, బెల్లం రెండు కూడా ఇలా కరగబెట్టుకున్న తర్వాత దీన్ని మనం చక్కగా ఇప్పుడు వడబోసుకోవాలి. ఈ వడబోసుకోవడం వల్ల ఏంటంటే పటిక బెల్లంలో కానీ బెల్లంలో కానీ ఉన్న నలకలు అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, నేను దంచి వేసుకోమంది ఇందుకే కొంచెం నాకు కరగలేదు. ఇలాగా ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని శుభ్రం చేసుకొని పొయ్యి మీద పెట్టేసేసుకొని మనం వడబోసిన ఈ బెల్లం మిశ్రమం మొత్తాన్ని కూడా పోసేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి మనము ఇది పాకం ముదురు పాకంలాగా రావాలి. అప్పటిదాకా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా తొందరగా నురగలాగా వచ్చేస్తుంది. మొదట వచ్చిన తర్వాత ఇంకా పాకం అనేది చిక్కబడుతూ వస్తుందండి. అప్పుడు మనకు ముదురు పాకం వచ్చిందో లేదో అనేది కాస్త నీళ్ళలో వేసి చూస్తే తెలిసిపోతుంది. చూడండి, చిక్కగా అయిపోతుంది కదా. ఒకసారి నీళ్ళలో వేసి టెస్ట్ చేసుకోండి. రాయిలాగా ఠంగని మోగాలండి. దాన్ని చేతికి తీసుకొని మళ్ళీ అదే ప్లేట్లోకి మనం విసిరితే మనకి సౌండ్ అనేది రావాలి. అప్పటి వరకు మనకి ఈ బెల్లం పాకం అనేది సిద్ధం కానట్టే. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇలా ఒక 3 నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ నేను చెక్ చేసుకుంటున్నాను. చూడండి, కదిలిపోతుంది, వాటర్లోంచి ఈజీగా వచ్చేస్తుంది చూడండి. అంటే ముద్ర పాకం అనేది వచ్చేసినట్టే. చూస్తున్నారు కదా, అలా వేస్తే సౌండ్ అనేది రావాలి. ఇలా ఈజీగా వచ్చేయాలండి వాటర్లో వేయగానే. ఇప్పుడు మనకు పాకం అయితే సిద్ధం అయిపోయింది. ఈ పాకంలోకి నేనైతే కొంచెం నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి కానీ నూనె కానీ ఏదున్నా కూడా వేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇదంతా వేసుకుని చక్కగా ఇలా కలుపుకోవాలి. కొంచెం పాకం దగ్గర జాగ్రత్తగా ఉంటే చిక్కీలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. పాకం అనేది కొంచెం తేడా వచ్చినా కూడా మనకి చిక్కీ అనేది పాడైపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ తెల్ల నువ్వులన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ కానీ ఇదేమీ వేయట్లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా ఈ పాకంలో కలిసిపోయేంత వరకు ఈ నువ్వుల్ని కూడా చక్కగా కలుపుకోవాలి. పొయ్యిని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఇదంతా కూడా చేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మీకు చక్కగా ఉండలు చేసే కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. వెంటనే మీరు కిందకు దించేసి ఒక 2-3 నిమిషాల తర్వాత చక్కగా వీటిని నువ్వులు ఉండల్లా కూడా చుట్టేసుకోవచ్చు.
లేదు మీకు చిక్కీల్లాగా అంటే ఫ్లాట్గా స్క్వేర్ బిట్స్ లాగా కావాలంటే వాటిని కూడా చేసుకోవచ్చండి. అంతేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత వెంటనే పక్కకు దించేసి, నేనైతే ఇలా సిల్వర్ ఫాయిల్ ఉంది నా దగ్గర, సో దాని మీద నేను ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పాకాన్ని అంతా కూడా దాని మీద స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. గాలి కారిపోతుందండి, వెంటనే పొడి పొడి అయిపోతుంది, కష్టం అయిపోతుంది. ఉండలు చుట్టాలన్నా లేకపోతే మీరు బిళ్ళలుగా కట్ చేసుకోవాలన్నా ఈ టైంలోనే చేసేసుకోవచ్చు. ఉండలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీనికోసం అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి సిల్వర్ ఫాయిల్ మీద. ఉండలకైతే ఈ సిల్వర్ ఫాయిల్ కూడా అవసరం లేదండి. చక్కగా ఆ గిన్నెలోనే మనము చేయిని కాస్త తడుపుకుంటూ నువ్వుల ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా స్పూన్కి కాస్త నెయ్యి రాసి ఇలా ఫ్లాట్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే ఇలాగ బిట్స్ లాగా కట్ చేసేసుకోవడం అంతేనండి. మన nuvvula chikki అయితే వెంటనే రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనడం కన్నా పిల్లలకి ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లోనే మీరు తయారు చేసి పెట్టేయచ్చు. సో వీటిని చల్లారిన తర్వాత ఇలాగ బిట్స్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు.